బాగాలేకుండా వస్తా మీ భార్యకి ఎంత ఇచ్చాడా?
రెండు వందలు ఇచ్చింది.
అవి ఆడ సరిపోతా?
ఏడ అది వాళ్ళు కూడా అన్నారు జమ చేస్తే సరిపోతే
ఆమె ఎట్ చేసావు? ఆటో ఛార్జీలకి సరిపోతుంది. ఆమె ఎట్ చేసావా?
మాటలు తెచ్చేసింది.
మాత్రలు తెచ్చేసారు. అంటే హాస్పిటల్కి పోకుండా డబ్బులు చాలేదని చెప్పి. అంటే మీరు ఈ గుంటల మీద పనులు చేస్తున్నా కానీ మీరు అడిగినంత వాళ్ళు ఎవరు పనులు అయితే చేయాలి.
అందుకే వెళ్ళాలంటున్నది.
వెళ్ళి శుభ్రంగా ప్రభుత్వ పథకాలు ఉన్నాయి వాటిల్లో అన్నీ తీసుకొని బతకండా. ఎందుకు ఇక్కడ గుంటల మీద వాటి మీద ఇప్పుడు చూడ ఆ పరిస్థితి, ఇంత గొడ్డు కష్టం చేస్తున్నారు ఇద్దరు. ఆ పిల్లకాయలను పెట్టుకుని ఆ బిడ్డలు పెట్టుకుని గుడిసెలు కాడు ఉండి ఇట్లా జరగకుండా ప్రభు మీ ఊర్లో ఉంటే ప్రభుత్వ పథకాలు వస్తే ఇల్లులు కట్టుకోవచ్చు, ఆ బిడ్డలు చదివించుకుంటే ప్రభుత్వం అది తల్లికి వందనం ఇవన్నీ ఇస్తున్నారు. ఇక్కడ ఇది సొంత ఊరు ఇదేనా?
నెల్లూరు
నెల్లూరులో ఎక్కడ? ఇక్కడ గుంటల మీద ఉన్నాను. వెయ్యి గుంటల చేపలు కొన్నాను.
ఇప్పుడు ఊళ్ళో
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు? పది సంవత్సరాల నుంచి ఉంటున్నారా? మీకు అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయా? అందరికి ఉన్నాయి నిజంగా? అవగాహన గురించి చెప్తాము. ప్లస్ వచ్చేసి మీరు వెంటనే ఆడ మీ ఊరికి వెళ్ళి రాపించుకోండి స్థలాలు, పక్కా గృహాలు కూడా కడుతుంటారు, సరేనా? పిల్లల్ని శుభ్రంగా స్నానం చేపించి చదివించండి. ఇప్పుడు మీకు ఇల్లు లీలా
ఇల్లు ఇలా చోటుంటే ఎవరు చోట్ల వాళ్ళు పెంచుతాను
ఒక్క చోటు ఉంటే మీ అన్నల తమ్ముళ్ళు ఉంటున్నారా?
చోట్లైనా లేదు.
నీకు లేదు. ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది గుంటల మీదకి వచ్చా?
అసలు రెండున్నర నెలలు అవుతుంది.
ఏందా?
అంతకుముందు వస్తే రెండు కలుసుకున్నాము, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన రెండున్నర నెలలు అవుతుంది.
మీరు ఎంత ఇస్తున్నారా జీతం మీకు ఇక్కడ?
పది ఇస్తారు.
పదివేలు ఇస్తారు. ఇద్దరు చేయాలి, మనిషి చేయాలి.
మేము ఒక మనిషి
ఆమె ఏం చేస్తుంటుంది?
ఇంకా అన్నం ఏమన్నా ఉంటే
ఒక మనిషి చేయాలి, పదివేలు ఇస్తారు. ఇచ్చేస్తారు కరెక్ట్గా టయానికి? టయానికి ఇచ్చేస్తారు నెలకి.
నెల నెలకి
సరే సరే మీరు ఇల్లులు గవర్నమెంట్ చాలా పథకాలు ఇస్తుంది, పిల్లల్ని చదివించండి, అర్థమైందా? పిల్లకాయలు చదివించుకోండి, గవర్నమెంట్ చాలా పథకాలు ఇస్తుంది. ఇప్పుడు మీరంతా ఇక్కడ వచ్చి పాసి పనులు ఈ గుంటల మీద జీవనోపాధి చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ పథకాలతో శుభ్రంగా ఇల్లు వాకిలు కట్టుకొని తర్వాత వచ్చి మీరు బయట బతకొచ్చు. ఇప్పుడు ఇల్లు వాకిలు లేకుండా ఈ గుడిసెల్లో ఉంటే పాములు పుట్టలు ఇవన్నీ వస్తాయా రావా?
వస్తాయి,
వస్తుంటాయా? ఇప్పుడు వచ్చినాయా? మీ ఇంటికి వచ్చుండయి.
వస్తున్నాయి. ముందర వానలకే వచ్చినాయి.
మరి ఆ పిల్లలు పెట్టుకొని అర్థమవుతుందా? అందుకోసం ఏంటంటే ఫస్ట్ పిల్లల్ని చదివించుకోండి. మా నెంబర్ కూడా ఇచ్చిపోతాము, మళ్ళీ అయినా వస్తాం మేము. వచ్చినప్పుడు మీకు ఆడ స్థలాలు ఇల్లు వచ్చే ఏర్పాట్లు చేస్తాము. ప్రభుత్వం అన్నీ చేస్తుంది, మీరు తెలుసుకోవాలి, అర్థమైందా? మీరు తెలుసుకోకుండా ఈ గట్ల మీద గుంట్ల మీద అక్కడ ఉంటే మన ఉపయోగం లేదు, తెలియదు అనమాట. మేము ఎత్తుక్కొని వస్తాం, ఎత్తుక్కోరాకపోతే ఏంది మీ పరిస్థితి తెలియదు కదా, అర్థమవుతుందా?
అవునులే.
అందుకోసం మళ్ళీ వచ్చినప్పుడు మీ ఊరికి వస్తే మేము అక్కడే అక్కడ అధికారులతో మాట్లాడి మీకు స్థలాలు ఇప్పిస్తాం. అదేవిధంగా ఇల్లు కూడా ప్రభుత్వం కట్టిస్తుందా, తెలుస్తుంది కదా మీకు.
అదే పా పోవాలి, ఆడికి ఇంటికి పోవాలి.
ఇంటికి వెళ్ళి చేసుకోండి. సరే అబ్బాయిగా
అమ్మాయి
అమ్మాయిగా అదేమన్నా హాస్పిటల్కి పోవాలంటే డబ్బులు ఇట్లయినా
అదే రెండు వందలు ఇచ్చాడు మొన్న.
ఏం బాగలేకుండా వచ్చింది?
జ్వరం జ్వరం చలి
జ్వరం చలికి ఎక్కడికి పోవాలని ఇచ్చాడు?
ముగ్గురు బొమ్మనుడు ఏడ ఏడ దొందేవులో ఆడ ఉంది హాస్పిటల్, ఆ డబ్బులు తీసుకుంటారు.
ప్రైవేట్ హాస్పిటల్ డబ్బులు తీసుకుంటారు.
ఆడికే పోతాం అంటున్నారు, ఆడ పోతాను నన్ను.
మీరు ఎంత అడిగారా?
మేము ఒక ఐదు వందలు అడిగాము, ఒక ఐదు వందలు అని ఆడ పోతాం, అది జ్వరం బట్టి అడిగి తీసుకుంటాడు డబ్బులు అని
బాగాలేకుండా వస్తా మీ భార్యకి ఎంత ఇచ్చాడా?
రెండు వందలు ఇచ్చింది.
అవి ఆడ సరిపోతాయా?
అది ఆడ పడితే అది వాళ్ళు కూడా అన్నారు, దెమ్మ చేస్తే సరిపోతే
ఆమె ఎట్ చేసావు? ఆటో ఛార్జీలకి సరిపోతుంది. ఆమె ఎట్ చేసావా?
మాటలు తెచ్చేసి
మాత్రలు తెచ్చేసారు అంటే హాస్పిటల్కి పోకుండా డబ్బులు చాలేదని చెప్పి. అంటే మీరు ఈ గుంటల మీద పనులు చేస్తున్నా కానీ మీరు అడిగినంత వాళ్ళు ఎవరు పనులు అయితే చేయాలి.
అందుకే వెళ్ళాలంటున్నది.
వెళ్ళి శుభ్రంగా ప్రభుత్వ పథకాలు ఉండే వాటిల్లో అన్నీ తీసుకొని బతకండా. ఎందుకు ఇక్కడ గుంటల మీద వాటి మీద ఇప్పుడు చూడ పరిస్థితి, ఇంత గొడ్డు కష్టం చేస్తున్నారు ఇద్దరు. ఆ పిల్లకాయలను పెట్టుకుని ఆ బిడ్డలు పెట్టుకుని గుడిసెలు కాడు ఉండి ఇట్లా జరగకుండా ప్రభు మీ ఊర్లో ఉంటే ప్రభుత్వ పథకాలు వస్తే ఇల్లులు కట్టుకోవచ్చు. ఆ బిడ్డలు చదివించుకుంటే ప్రభుత్వం అది తల్లికి వందనం ఇవన్నీ ఇస్తున్నారు.
అందులో ఆడ సొసరాజు పిల్లకల దొరికారు.
ఇవన్నీ చేసుకోండి. తర్వాత వచ్చి మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ నిర్మించుకున్న తర్వాత మీరు ఎక్కడైనా పనులు చేసుకోవచ్చు, అర్థమైందా? అన్నీ వదిలిపెట్టి ఏడుంటే ఏం తెలుస్తుంది? కనీసం మన ప్రాణాలైనా కాపాడుకోవాలి కదా, నిజమే కదా?
కాపాడుకోవాలి.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆయన తగ్గబెట్టి సరిపోయా మాత్రలు వేసి ఏదైనా ఇదైతే ఏం చెప్పు,
అంతేకా బాధ మేము మొన్న అసలు లేలేకపోయి
అందుకని త్వరగా నువ్వు ఆడికి వెళ్ళిపో, మీ ఊరు సౌత్ రాజుపాలెం వెళ్ళి ఆడికి కావాల్సి ఉంటే మేము వస్తాం. ఆడ అధికారులతో కూడా మాట్లాడతాం. మీ ఫ్లాట్లు లేని అంతా గవర్నమెంట్ ఇస్తుంది, అవి మనం ఉపయోగించుకోలేకపోతున్నాం మనం, అర్థమైందా?
చెప్పిన మా ఆడ పేర్లు రాస్తుండ్రట నేను చెప్పిన.
మీరు రాస్తున్నారు అప్పుడు మీరు ఉంటే ఎట్ట తెలుస్తుంది చెప్పు? అవన్నీ తెలుసుకోవాలి మీరు, సరేనా? మా నెంబర్ ఇచ్చిపోతాము, మీరు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయండి. ఈ ప్రభుత్వ పథకాల గురించి అవగాహన గురించి చెప్తాము. ప్లస్ వచ్చేసి మీరు వెంటనే ఆడ మీ ఊరికి వెళ్ళి రాపించుకోండి స్థలాలు, పక్కా గృహాలు కూడా కడుతుంటారు, సరేనా?
సరే.
పిల్లల్ని శుభ్రంగా స్నానం చేపించి చదివించండి.
సరే.